ఏమి చేశావు సరే, ఏమి చేశావు?
మనిషిని ఇసిగెత్తబాక ఈ శనంతా నాశనం చేసి ఇప్పుడు ఏడుస్తున్నావు ఏడుపు. ఏం చేస్తారు? ఏం చేస్తారు?
మూడు సార్లు ఏమి చేసావు అంటున్నా?
ప్రదక్షిణం.
ప్రదక్షిణం చేసావా?
ఏదో అమ్మతోడు చేసి బయటకు వద్దాం కదా అని అనుకున్నా.
అబ్బా నాయనా.
ఇంతలో గుళ్ళో వచ్చి గుళ్ళేడు పూజారి తలుపులు తాళం వేసాడు. ఈ అమ్మగాడు మాడ.
మరి ఎట్లా వచ్చావు నాయనా? ఏమిటి నాయన అది?
పెద్ద పెద్ద కంత ఉంది, ఆ కంతలోంచి వచ్చా.
ఆ పనులు చెయ్యొచ్చా దేవస్థానంలో?
అబ్బో ఇప్పుడు అన్ని దేవాలయాల్లోనే జరిగిపోతున్నాయి. నువ్వు ఇప్పుడు గుడికి వెళ్ళా, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి గుళ్ళు నాశనం అయింది.
వెళ్ళానుగా,
దేవుడికి ఇంత టెంకాయ కొట్టే ఇంత టెంకాయ ఏంటది?
గంట కొట్టా గంట.
అబ్బాయి ఎంత త్యాగం గల పని చేసామండి. గంట ఎన్నిసార్లు ఏం కొట్టచ్చు, పెట్టుబడి ఏం తెచ్చింది? ఇంకా కాజేయకుండా అక్కడే ఎట్టి పెట్టావు, తాకట్టు కూడా పెడతావు. మహాను మంచి కటువులో ఉన్నావు మనిషి.
ఒరే
మహానుభావుడు, ఆ మహానుభావుడు మనం ఎప్పుడు కలుసుకుంటాము? కలుసుకోవడం అంటే భయ భయపడుతున్నావా?
నేనేం భయపడతలేదు.
ఇంక ఎందుకంటే అనిపించి వచ్చేదేమోలే, ఒక్కసారి కలిసి ఉండొచ్చు పైకి పోతే. గుడి ముందుకు వచ్చానా, పెద్ద విశేష గాలిగోపురం, దాని మీద
వచ్చావు ఉంది. ఏమిటి నాయన ఈ మాట?
వివరం లేదు, తవరం లేదు.
మరి ఇదేమిట్రా నాయనా?
అది అనుభవం తక్కువ, ఆయాసం ఎక్కువ.
మరి చెప్పు.
రెండు పావురాలు ఉన్నాయి.
రెండు పావురాలకు వచ్చింది తిప్పలా.
నిజం అమ్మగాడు, అందులో ఆడదేదో మొగదేదో చూస్తా నిలబడ్డా.
ఆ సరే. ఆ మరి తేలిందా?
ఇంకా కాసేపు తేలేదు. ఇందులో మిగిలిపోయి అమ్మగాడు మాట. గురువుగారు నాకు అనుమానం, ఏమైనా అనుమానాలు ఉంటే అడిగి తెలుసుకోలే అన్నావా?
ఆ చెప్పు. ఆ అన్నాను కదా.
పావురాలు పిల్లలు ఎలా చేస్తే ఇప్పుడు ఎలా వ్యవహారం?
అదిగా నీ సంగతి. ఏదైనా ఎత్తైన ప్రదేశం చూసుకొని గురుడ్లు పెట్టుదు.
గుడ్లు పెంచు, గుడ్లు పెంచు. నీ వయ్యవన ఆశనం కానీ ఏమో పుటక పుట్టే పనికి మాల పుటక ఎందుకు తగలబెట్టరా? గుడ్డు పెట్టుసు,
మరి ఏమిటి నీ సందేహం?
గుడ్డు పెట్టే సంగతి మాకు తెలీదు.
ఆ
నీ మనిషిని ఇసుకిస్తావు.
మరి ఏమి నీ సందేహం నాయన?
అందులో ఏది గుడ్డు పెట్టిందో నా ఏడుపు.
అదియా, అందులో ఆడుదు గుడ్డు పెట్టుద్ది నాయన.
అంటే పొరపాటు కూడా మొగలు పెట్టదు.
ఆడుదే గుడ్డు పెడుతుంది.
నువ్వు బాగా ఆలోచించుకో. ఇవాళ నీకు రోజులు దగ్గరకు వచ్చింది. ఏ ఆడుపోవైనా గుడ్డు పెట్టవలసిందే కదా.
పెట్టాల్సిందే కదా.
మరి అమ్మగా ఆడదేగా గుడ్డు దించో దించో పనికి మాల కదా నా మీద లేపుతావు, అక్కడ లేపవే. నువ్వు ఎలా లేపుతావు? లేపడం కింద పడేయడం కింద పడేయడం లేపడం కానీ కళ్ళ నిలబెట్టడం కుదరకపోయేది.
నీ సంగతంతా ఎందుకులే కానీ నిన్న చెప్పిన పాఠం వచ్చిందా నీకు?
తగ్గున్నామని
చెప్పు. నిన్న చెప్పిన పాఠం
మొన్న చెప్పాక
మొన్న చెప్పావా? మరి మొన్న చెప్పిన పాఠం
నేను చెప్పలా? అసలు శ్లోకం చెప్పండి. ఒకనాడు శ్లోకం చెప్పా, ఇల్లు కడుగు, వాకిలి తిరుగు, అమ్మగా కాలు పిసుకు, నా కాలు పిసుకు, గొంతుగా పిసికితే బేడాలు పోయేవాడివి. మీరు చెప్పండి, మీ వెనకమాల వస్తా.
గోష్పతీకృత వారాసు
చెప్పు. ఆబో ఆబో అంత బరువు అంత బరువు నా బరువు తీయా.
గోష్పతీకృత
ముక్కలు ముక్కలకు ఒక్కొక్క అక్షరం ఏది తేలికగా
సరే. గో
ఆపండి. ఆ గోని అక్షరమే నిలబెట్టమన్నా కదా, నీకేమో నిలబెట్టడం కుదరదు, ఎంతసేపు పడుకోబెట్టడం తప్పితే.
నిలబెట్టమన్నా గోష్పతీకృత వారాసు.
మహానుభావులు ఎక్కడ చెయ్యొచ్చు అక్కడ కదులుతుంది. నాకు ఎట్లా ఏంటండి పద్ధతేనా? సరస్వతిని ఎప్పుడు దాచుకోకూడదు, దాచుకున్నాడు మంచిగా సరస్వతిని.
ఆహా,
అందుకే వాళ్ళ మనుషులు వాళ్ళకు ఉండాలా. గో తినే భార్యది ఒకటి, వాయించేది ఒకటి, ఎట్లాగండి చెప్పండి. నువ్వే కదా అందరు గంగెత్తి తిరిగిన దిగేది బతుకులు. గో గోసయి పని
నీకు పాఠాలు రావు కానీ ఇట్రా.
వదిలేసాయి.
అంగడికెళ్ళి కూరగాయలు తీసుకొస్తా.
రాని దాని గురించి ఏడవడం అనవసరం, వచ్చిందని ఏడవడం మంచిది.
అంగడికెళ్ళి కూరగాయలు తీసుకొస్తావా?
తీసుకొస్తాను.
నువ్వు ఇంకెందుకులే నాయన, వద్దులే. అంగడికెళ్ళి కూరగాయలు తీసుకొస్తా.
ఆ తిను, బాగా తిని బొక్క బాగా పడుకో.
ఈ కాసుకి బెండకాయలు,
తిన్నంత తిన్నంత శ్రద్ధ అక్కడ ఉండదే. బెండకాయలు
దొండకాయలు.
ప్రతిదానికి ప్రతి ప్రతిదానికి గల్లి గొంతే సభబాక. ప్రతి కుటుంబంలోనూ రహస్యాలు తెలుస్తుంది. ఇది ఎల్ల గొంప ఆగం గొంప. అమ్మగారు ఒక వస్తువు అడిగారు, ఇంత లావు ఇంత పొడుగు లేత వంకాయలు.
ధనమిచ్చి కొనదగిన వారందరూ ఇచ్చటనే ఉన్నారు. ఇక మీ ఆగడంలో చాలించి వెలుగెత్తి గట్టిగా ఒక కేక వేయమయ్యా.
దేవి, నేనిప్పుడు ఏమని ఘోషింపలేనిది?
నాథ, క్రయధనము నమ్ముకుని వారెట్లు అట్లే కదా స్వామి.
కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, ఈ గుణగణములు చెప్పుతున్నాను, సావధానముగా ఆకర్ణింపడు మహాత్ములారా. గుణముల గొంతి గుణముల గొంతి కల్పుల మేల్ పసిడి బంతి పుణ్యజంతులు ఓలిన ఉనకోజవ అన్నుల తలకట్టునందో అన్నుల తలకట్టునందో శ్యా నా ఇల్లాలు నీ దయమాని బాసిగా అమ్ముకోదలచినాడ వాడవాడల చేది.